శమీ వృక్షము శ్రీనగర్ కోణంలో చిన్న ప్రాంగణం ఇది, గోశాల ప్రాంగణం ఇది. శమీ వృక్షం. శమి సునీతే పాపం, శమి శత్రు వినాశిని, అర్జునస్య కృష్ణస్య రామస్య కృష్ణస్య ప్రియదర్శిని.
नहीं नहीं खाना।
అర్జున ఫల్గుణ పార్థ కిరీటి బీభత్స శ్వేతవాహన సవ్యసాచి ధనంజయ గాంధీవధారి కృష్ణ పరమాత్మ కృష్ణ విజయ అనంతుడ వాసుకి శేషుడ పద్మనాభ కంబరుడ ధాత్రాక్షుడ శంఖపాలుడ తక్షకుడ మహాకారుడికి నమో నమః. ఓం తత్సత్.
पैसा है।
ధర్మరాజ భీమార్జున సహదేవులకి నమో నమః.
रह गए तो बोल तो पैसे नहीं आई। मेरे घर में आया था
అదే అశ్వత్థ వృక్ష చిగుళ్ళు, అది ఇంచుమించు ఆకులు అవి.
वो
ఇప్పుడు మీ ఎదురకుండా శుభ్రంగా నమిలి తినేస్తాను. మొట్టమొదటి వెంటనే తింటే వికారంగా ఉంటుంది. దాన్ని మెల్లిగా లోపల పెట్టుకుని దాన్ని ఆస్వాదించాలి, మెల్లిమెల్లిగా ఆస్వాదించాలి, మనం తినచ్చు. ఓకే,
रात में हुआ ना, रात में इधर भी नहीं जाते। वो क्या हुआ मेरा वो थोड़ा खाया ना, वही मेरा में थोड़ा हो जाता। पूरा पेट ठीक हो जाता। अभी तो जो जो जा रहे हैं।
నిజంగా మంచి ఔషధం అశ్వత్థ వృక్షం. ప్రతిరోజు ఒక ఆకు తినచ్చు, చిగుళ్ళు లేకపోతే తింటే చాలా మంచిది. ఏనుగులు బాగా తింటాయి, మేకలు బాగా తింటాయి. దీనివల్ల జ్ఞానం సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మనే భగవద్గీతతో చెప్పాడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది స్వామివారికి అలంకరించిన పసుపు ఇది.
ये
హరే కృష్ణ. బంగారు తల్లి గోమాత ఆగమ్మా. కృష్ణ.
ठीक है।
అయ్యో పచ్చికి మిస్ అయిపోయాను. అదే చాలా మంచిది, మంచిది. ఓకే, కట్ చేసి మళ్ళీ అసలు లెంగ్త్ వేడైపోద్ది. ఓకే ఫ్రెండ్స్, హరే కృష్ణ. ఇది కేడి, ఇది పొడితో దొంగ ఉండదు. సారీ తిట్టాను అనుకోకు, సారీ స్వీట్లీ ప్రేమతో తిట్టానే అనుకోకు డార్లింగ్. ఓకే, పచ్చకర్పూరం వేసినట్టు సంథింగ్ ముద్ద ముద్ద సంథింగ్ పచ్చి ఇట్లా టేస్ట్. ఓకే, మింగేసా. Okay friends, thank you.